శ్రీ గురుభ్యో నమః. దక్ష అంటే జాగ్రత్త అనే హెచ్చరిక. దక్షిణ అంటే లోపల ఎప్పుడూ జాగరూకత కలిగి ఉండటం. జాగరూకత కలిగి ఉండటం అంటే ఆయనకు ఆయన పటానికి భేదం లేదని చెప్పి చెప్పటం. ఆ భావాన్ని అంటే పటం రూపంలో సాక్షాత్ వారే ఉన్నారన్న భావాన్ని సాధ్యమైనంత వరకు నిలుపుకోవటానికి ప్రయత్నం చేయటం. భగవంతుడు పటం రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాడు. కానీ ఆ భగవంతుడే పటం రూపంలో మనము దైవంగా భావించి ఆరాధిస్తున్నాము. మన పూజ చేసే విధానంలో విగ్రహారాధన ఎలా చేస్తామో ఇలా దేవుణ్ణి పటం రూపంలో కూడా మనము ఆరాధిస్తూ ఉంటాము. పటం రూపంలో ఆ సాక్షాత్ ఆ భగవంతుడే మన ముందు ఉన్నట్టు ఊహించుకోవాలి. ఇదే దైవారాధన. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలు తీస్తున్నాను, లైక్ అందరూ చేయండి. మంచి విషయాలు అందరికీ మంచి జరగాలని, ఆ బాబా కృప, ఆ భగవంతుని కృప అందరికీ ఉండాలని, గురు కృప అన్నిటికన్నా గొప్పది. గురువు అనుగ్రహం అందరి అనుగ్ర అనుగ్రహం కన్నా గొప్పది. గురువే దైవం.